మంత్రి అనగాని సత్యప్రసాద్ను కలిసిన శాసనసభ్యులు కన్నా గారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ గారు రాష్ట్ర రెవెన్యూ, స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారిని సచివాలయం కార్యాలయంలో గురువారం మర్యాదపూర్వకంగా కలిసి సత్తెనపల్లి అభివృద్ధి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించారు. నియోజకవర్గ అభివృద్ధికి సహకరించవలసిందిగా ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ మంత్రిని కోరినట్లు తెలిపారు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.